అన్నా, ఈసారి జూబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందన్న?
హాయ్ అన్న. జూబ్లీహిల్స్లో ఈసారి అంటే అన్న కాంగ్రెసే మాత్రం వస్తుంది ఇక్కడ.
ఎందుకన్నా?
ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళు అయితే ఏమి ఇక్కడ అయితే చాలా పని చేయలే నా జూబ్లీహిల్స్ డివిజన్లో చేసేటోళ్ళకి అటు ఇటు చేసుకున్నారు. ఈడ అంటే ప్రస్తుతం సీట్లో లేకుండానే కూడా మాకు పని చేసి ఇచ్చినారంటే మా నవీన్ యాదవ్ అన్ననే.
ప్రెసిడెంట్ గవర్నమెంట్ పెట్టిన పథకాలు ఎంతవరకు సక్సెస్ అయ్యాయి అంటారు?
చాలా సక్సెస్ అయింది అన్న. ఇదిగోండి, వాళ్ళేమో 10 ఇయర్స్ వాళ్ళేమో సీట్ మీద ఉన్నారు. కానీ 10 మీద ఫస్ట్ కూర్చుని ఫస్ట్ ఇయర్లోనే మొత్తం అందరికి ఇచ్చేసిరా ఇవ్వలేరు కదా, కొద్దిగా టైం పడుతుంది. వాళ్ళకేమో 10 ఇయర్స్ పడింది, వీళ్ళకైతే ఇంకా 2 ఇయర్సే, మా పార్టీకి అయితే ఇంకా 2 ఇయర్సే వచ్చింది. ఇంకా అయితే 2 ఇయర్స్లో కూడా వాళ్ళు ఆటో ఇచ్చిర్రు, కరెంట్ బిల్ ఇచ్చిర్రు, లేడీస్కి బస్సులు ఇచ్చిర్రు. ఇంకా మూడు, ఇంకా ఇప్పుడైతే మూడు అయిపోయింది, మళ్ళీ కరెంట్ ఇది కూడా అయింది, అది కూడా ఇస్తుండ్రు.
సో మీరేమంటారు, ఇంకా టైం ఇస్తే మేము చేస్తామంటారా?
టైం కాదన్నా, టైం ఇదిగో ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పడానికి అయితే చాలా ఉంది, కానీ అది కూడా వేరే మళ్ళీ వేరే ఒకటి అయిపోతుంది. ఏమంటే మళ్ళీ అరే మళ్ళీ మళ్ళీ మా మీద వాళ్ళు అట్లా చెప్పారు ఇట్లా చెప్పారు అని మళ్ళీ కేసులు అయితే మా మీద ఎంత పెడితే కూడా ఇప్పుడు మా అన్నయ్య కూడా ఏం రౌడీ షీట్ కాలే, ఏం లేదు, ఆయనకు కూడా రౌడీ షీటే అంటారు. వాళ్ళ పార్టీలో ఎంత పెద్ద పెద్ద రౌడీ షీటర్లు ఉన్నా వాళ్ళకి ఒకసారి తెలుసుకోమనండి. వాళ్ళ దగ్గరే పెద్ద రౌడీ షీటర్లు ఉన్నారు, మా దగ్గర అయితే కూడా ఒక్కలే. మా అన్న ఎడ్యుకేటెడ్ పర్సన్, ఇప్పుడు వాళ్ళకి భార్య ఇస్తున్నారు, వాళ్ళ భార్యకి ఏమో ఏమంటే సింపతి కోసం అటు ఇటు ఏడుస్తుని అటు ఇటు తీసుకుంటున్నారు. మాగంటి గోపీనాథ్ గారు ఎన్నో మనుషుల మీద కేసులు పెట్టినారు. రహమత్ నగర్లో మా అనిల్ యాదవ్ అన్న ఉన్నాడు, ఆయనకైతే కొట్టి సిఐ గారు అయితే వీడియో కాల్ చేసి ఎమ్మెల్యే గారికి చూపించినారు. అంతా మా అనిల్ అన్నతో చేసిర్రు. నేను కూడా ముస్లిమే, కానీ మా అన్న అనిల్ అన్న మా ఎమ్మెల్యే కూడా ఉంటాడు. ఆయన అప్పుడు ఆ పార్టీలో కూడా ఏం లేడు. ఆయనకైతే కొట్టి ఆయన వీడియో తీసుకొని ఆ సిఐ గారేమో ఆయన మా ఎమ్మెల్యే గారికి చూపించారు, మాగంటి గోపీనాథ్ గారికి. అట్లా వాళ్ళు వాళ్ళు చేసిన రౌడీజం మా
అంటే మీరేమంటున్నారు, కావాలని రౌడీ షీట్ అని ముద్రేస్తున్నారా?
వదిలేస్తున్నారన్న. మా శ్రీశైలం అన్న కానీ 2009లో స్కూల్కి పిల్లలకి ఏమో హాల్ టికెట్ లేకుండే మా శ్రీశైలం అన్న గారు అప్పుడు వచ్చి వన్ డేలో మండే మార్నింగ్ ఎగ్జామ్ రాయాలి, సండే వరకు మా అబ్బాయిలకి హాల్ టికెట్ ఇవ్వలేరు. అప్పుడు దేవులాడి ఎట్లయినా చేసి సండే నైట్ పూట అప్పుడేమో అందరికీ ఎంత స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్కి ఒక్క రోజులోనే సండే ఎవరైనా పెడతారా, సండే రోజే ఆ హాల్ టికెట్ తెచ్చి ఇచ్చిన దాని తర్వాత మండే రోజు పోయి అన్ని అబ్బాయిలేమో అమ్మాయిలు అబ్బాయిలే పోయి ఎగ్జామ్లు రాసి ఇప్పుడేమో వాళ్ళు చేసిన పని కోసమే వాళ్ళు పాస్ అయ్యి ఇంకా ఇప్పుడైతే వేరే కంట్రీలో కూడా ఉన్నారు, వేరే స్టేట్లో కూడా ఉన్నారు, పోయి అక్కడ కూడా వాళ్ళు ఇప్పుడు జాబ్లు చేస్తున్నారు. 2009 పని చెప్తున్నాను. ఇంకా రీసెంట్లీ 2023లో ఎలక్షన్ అయింది. 2023లో మాగంటి గోపీనాథ్ గారు గెలిచినారు. అయితే సైడ్ 3లో ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయన బ్రదర్కి ఏమో క్యాన్సర్తో ఆయన చనిపోయిండు. అయితే హాస్పిటల్లో 5,60,000 బిల్ అయింది, చనిపోయిండు ఆయన. 15 lakhs వాళ్ళు పెట్టుకున్నారు, ఇంకా 5,60,000 బిల్ పెండింగ్ ఉండే. అయితే వాళ్ళ దగ్గర పోతే ఆ కాన్స్టిట్యున్సీ అబ్బాయి మా దగ్గర రాడన్నాడు.
మళ్ళీ నేను నవీన్ అన్న దగ్గర పోయి నవీన్ అన్నతో మాట్లాడి, అది స్క్రీన్ నా దగ్గర ఆ మొబైల్ లేదు, లేకపోతే మొత్తం స్క్రీన్ షాట్ నేను చూపిస్తుండే. అన్న పోయి ఆ హాస్పిటల్ లోపల మాట్లాడి ఎండితో మాట్లాడి 3,20,000 బిల్ తక్కువ చేయించిండు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ అటు ఇటు చేసుకొని అప్పుడు వచ్చిన తర్వాత కూడా అన్న ఆయన చేత్తోని వాళ్ళ అబ్బా చనిపోయిన వాళ్ళకి చిన్న తమ్ముడికి పిలిచి సాయంత్రం 11కి అట్లా 10,000 ఇచ్చి పోయి ఏముంది మీది అది పని చేసుకున్నామని అట్లా చేసిండు. ఆ అన్న మా ఇట్లా కాదు వచ్చిన అరే మీరు రండ్రా భయ్ ఇది ఎలక్షన్ కోసం గుర్తుపెడతారు, దాని తర్వాత గుర్తుపట్టారు. మా అన్నకి మేము ఎట్లయినా పెద్ద కారైనా పోనీ ఎక్కడైనా పోనీ అన్న నమస్తే పెడితే బండి ఆపుతాడు. ఎట్లా ఉన్నారు బాబు, మంచిగా ఉన్నావా, ఏమైనా ఉందా పని, ఏమైనా ఇబ్బంది ఉందా చెప్పు నాకు, నేను చేసి ఇడతా అట్లా వస్తుంది.
ఈ బై ఎలక్షన్కి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు వచ్చి ప్రచారం చేస్తున్నారు. బై ఎలక్షన్కి ఎంతమంది చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అరే వాళ్ళు ఎంతైనా రాని ఎవరైనా అదర్ స్టేట్స్తో కూడా పిలిస్తే ఇప్పుడైతే ప్రజెంట్ అన్న నేను రాసిస్తా, లేకపోతే నువ్వు రాసుకొని పో, 101% మా నవీన్ అన్ననే గెలుస్తాడు. అది కూడా 50-70 మెజారిటీతో గెలుస్తాడు.
Thanks అన్న.
ఓకే అన్న.
తాత నమస్తే, మీ పేరు తాత?
నమస్తే. మల్లయ్య మల్లయ్య మల్లయ్య.
మంగయ్య. మల్లయ్య. ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది?
ఏమో నాకే తెలుసు.
ఇది ఎక్కువ తెలియదు.
ఎవరు ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళకి వెళ్తారు.
మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు గెలుస్తారా?
ఏమో రేవంత్ రెడ్డి వెళ్తారు అనుకుంటా.
మరి రేవంత్ రెడ్డి అన్ని పనులు చేస్తున్నారా?
చేస్తానంటే కొన్ని చేస్తుండు, కొన్ని చేస్తారు.
డబ్బులు వస్తున్నాయి మీకా?
వస్తున్నాయి.
ఎంత వస్తున్నాయా?
2000.
2000. 4000 ఇస్తా అన్నారు కదా.
4000 ఇస్తా అన్నాడు. అలా లేవట, మరి ఏం చేస్తాడు?
రైతు బంధు.
రైతు బంధు వస్తుంది.
ఇంతకుముందు కేసీఆర్ బాగా చేయలేదా మీకు?
ఇచ్చిండు కేసీఆర్.
చేస్తే మంచిగా
కేసీఆర్ ఇచ్చిండు.
మరి కాంగ్రెస్ కోటేస్తానంటున్నావు? కాంగ్రెస్ కోటేస్తానంటున్నావు?
కాంగ్రెస్కు ఓటేస్తా అంటే అందరూ అదే ఎత్తా అంటే నేను అదే అంటున్నా.
అవునా?
అట్లా.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్ నిలబడుతున్నారు. సానుభూతి, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, వాళ్ళ వైఫ్ నిలబడుతుంది, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
పడతాయి.
పడతాయి.
ఒకరికి ఒక ఇల్లు కూడా ఇయ్యలే.
ఎవరు లేదు
కేసీఆర్. రైతు బంధు ఇచ్చిండు. ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, ఇస్తారంటారా? కాంగ్రెస్ ఇచ్చిందా మీకు ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది కదా?
ఏంటి ఇల్లా పెట్టిండు, మరి కొందరికి ఇచ్చిండు, కడుతుండ్రు.
సో బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా కొంతమందికి ఇచ్చింది కదా అప్పుడు.
ఏది మా ఊళ్ళో అయితే ఏం కట్టలే, ఏమి ఇయ్యలే.
కాకా నమస్తే కాకా.
నమస్తే.
ఈసారి జూబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మనకు అభివృద్ధి పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
ఇప్పటి వరకు అయితే ఏం జరగలేదు, ఇప్పుడు కూడా జరుగుతాయి అనుకోవట్లేము.
ఎందుకు కాకా?
ఇప్పటిదాకా 2 సంవత్సరాలు అయిపోయింది, ఏమీ లేదు. ఇప్పుడు కూడా ఇప్పుడేం జరుగుతాయి అని నమ్మకం ఉంది.
ఫ్రీ బస్ పెట్టారు,
ఈ రివర్స్ ఒక్కటే ఉంది అది. ఇంకేం చేసిండు?
Super 6 gas, free current రావట్లేదా?
gas ఎక్కడ ఎవరికి వస్తుంది?
Free current.
ఎవరికి వస్తుంది? ఎవరికి లేదు. అన్నీ ఇట్లనే అన్ని పనులు అక్కడే ఆగిపోయినాయి, ఎక్కడ అక్కడే. ఇప్పుడు వస్తుందా? వచ్చి కూడా ఇప్పుడు వస్తుందని నమ్మకం ఏంది?
ఇప్పుడు మరి ఎవరు గెలిస్తే మనకు పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
ఇప్పుడైతే ఈ 5 సంవత్సరాలు ఎవరు గెలిచినా, ఆ ప్రభుత్వం గెలిచినా రాదు, ఈ ప్రభుత్వం గెలిచినా రాదు. ఈ 5 సంవత్సరాలు ఇట్లనే పోతాయి.
ఇంక మన లైఫ్ ఇంతే అంటారు.
ఇంతే మన లైఫ్. ఎవరు వచ్చి ఏం చేసేది లేదు మనకు, అట్లుంది.
బీఆర్ఎస్ వస్తే ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
పిఆర్ఎస్లో మాకు ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి అవి వచ్చినాయి మా బిడ్డ పెళ్ళికి. ఏ గవర్నమెంట్ నుంచి రూపాయి తినలే, ఆ కళ్యాణ లక్ష్మి వచ్చింది మాకు ఆ గవర్నమెంట్లో.
మరి బీఆర్ఎస్కి వేస్తారు మరి ఓటు?
బీఆర్ఎస్కి వేస్తాం అటు.
సో ఈసారి ఎలక్షన్లో మీరు వ్యక్తిని చూస్తున్నారా, పార్టీని చూస్తున్నారా?
పార్టీని చూస్తున్నాం, వ్యక్తిని కాదు పార్టీని.
పార్టీని. మరి ప్రతి ఎలక్షన్లో డబ్బులు తీసుకుని ఓటేస్తున్నారు కదా, ఓటు వేసుకుని డబ్బులు తీసుకుని ఓటేసినప్పుడు పనులు కూడా ఏం చేయరు కదా.
అది ఎవరికి ఇస్తుర్రు? వాళ్ళ వాళ్ళ చుట్టుపక్కలే తినేస్తుర్రు, పబ్లిక్ దాకా కూడా వస్తలేదు అది. వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు వాళ్ళ చుట్టుపక్కలే వాళ్ళు వాళ్ళే తినేస్తారు. ఎవరికి పంచుతున్నారు పైసలు?
మీకు ఇవ్వలేదు అప్పటి వరకు?
ఇప్పటి వరకు ఒక్క రూపాయి తినలేదు అది.